గణపతి స్వామి, రాముడు, శ్రీకృష్ణుడు, శివుడు, అమ్మవారు ఇలా దేవదేవుళ్లను కొలుస్తూ హిందూ సాంప్రదాయ మేరకు ఆయా పండుగ రోజుల్లో వారిని మొక్కుకొని యోగక్షేమాలను కోరుకుంటాం. కానీ గురు పౌర్ణమి మాత్రం అలా కాదు. గురు సమానులైన వారికి పూజించి వారి ఆశీస్సులు అందుకొని కృతజ్ఞతలు తెలుపుకోవడమే గురు పౌర్ణమి ప్రత్యేకత. వ్యాసుడు జన్మించిన రోజు కావడంతో వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. అంతటి ప్రాధాన్యత గల పూజోత్సవం శ్రీకాకుళం నగరంలో శ్రీ సూర్య ప్రణవ పతంజలి యోగా విద్యా సంఘం ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అవధాని శిరోమణి మధుర కవి విద్వాన్ పైడి హరినాథరావు, శ్రీకాకుళం జిల్లా యోగ గురువులు ఎంవి రామారావు, మావూరు నాగేశ్వరరావులను సత్కరించారు. అలాగే సూర్య ప్రణవ పతంజలి యోగా విద్యా సంఘం అధ్యక్షురాలు తంగి స్వాతి అందిస్తున్న సేవలను కొనియాడుతూ ఆమెను సత్కరించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఎవరి గురువులను వారు స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో వెంకటరమణ, వేణుకుమారి, సుధారాణి, పారుపల్లి కిరణ్ కుమార్, యోగా టీచర్స్ దేవలక్ష్మి, కరటూరి నాగలక్ష్మి, గాయత్రి, సాయి లక్ష్మి, మురళీకృష్ణ మరియు వంద మంది యోగ సాధకులు హాజరై గురు పూజోత్సవ ప్రాధాన్యత నిరూపించడంతో చూసిన వారంతా ఫిదా అయ్యారు.
చదువే కాదు, ప్రతి దాంట్లోని గురువు లేకుండా ఎవరు ఉండరు. గురువు అన్నది తల్లిదండ్రుల తర్వాత గురువు. తల్లిదండ్రులతో మనం కొంతసేపే కొంతసేపు అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోయామంటే మార్నింగ్ అంతా స్కూల్లోనే ఉంటాం. గురువు వల్లే మనకు అన్ని మంచి లక్షణాలు అన్నీ వస్తాయి. అదే ఇంట్లో ఉన్నది మన పిల్లలు కానీ మనం కానీ చదువుకున్నప్పుడు కానీ చాలా తక్కువ టైం ఉన్నాము కాబట్టి ఎక్కువ టైము మనం గురువులతోటే గడుపు గడుపుతాం. కాబట్టి మనకు గురువే ప్రత్యక్ష దైవము. కాబట్టి ఈరోజు వ్యాసుని పుట్టినరోజు కూడాను కాబట్టి మనము ఈరోజు గురు పౌర్ణమిని మనము.
చాలా పవిత్రమైనటువంటి రోజు గురు పూజోత్సవము. యావత్ భారతదేశంలో గురువుని దైవంగా భావించే ప్రతి చోట ఈరోజు ఈ ఉత్సవాలను జరిపించుకుంటారు. ఎందుకు జరిపించుకుంటారు అంటే, తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు జ్ఞానబోధన కలిగిస్తారు. మన అభివృద్ధిని కాంక్షించి మన యొక్క ఔన్నత్యాన్ని గురించి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహానుభావుడే గురువు. గురువు గురించి యొక్క గొప్పతనం అందరూ చెప్పడం జరిగింది. అటువంటి ఈరోజు ఇక్కడ ఈ గురు పూజోత్సవం సందర్భంగా సూర్య ప్రణవ పతంజలి యోగ సంఘం ఎంత బాగుందో. సూర్యుడు, ప్రణవము, పతంజలి యోగ శాస్త్రాన్ని మనకి అందించినటువంటి మహానుభావుడు.